శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పరమశివుడు చక్కగా దక్షుణ్ణి బ్రతికించాడండి. మళ్ళా యజ్ఞము చేయటానికి ఉపక్రమించారు. ఇట్లు రుద్రుని క్షమాపణ వేడి బ్రహ్మ దగ్గర సెలవు గైకొని Dakshudu ఉపాధ్యాయులతోనూ ఋత్విక్కులతోనూ కలసి క్రతువులు నిర్వర్తించుచుండెను. పశ్చాత్తాపడ్డాడండి Dakshudu. రుద్రుణ్ణి క్షమాపణ వేడాడు, బ్రహ్మగారి దగ్గర సెలవు తీసుకున్నాడు. ఉపాధ్యాయులతోనూ ఋత్విక్కులతోనూ కలసి క్రతువులు నిర్వర్తించుచుండెను. వాని ఉపాధ్యాయత్వమున బ్రాహ్మణులు యజ్ఞములను నిర్వర్తించుచుండవలెను. అవి నిర్విఘ్నముగా సాగుటకు ప్రమథలు మొదలగు వీరుల సంసర్గము వలన దోషములు పుట్టి అంతరాయములు కలుగవచ్చును. వానిని తొలగించుటకు మొదట విష్ణుదేవత పరముగా యజ్ఞకర్మలు ఆచరింపవలెను. ఏమండి, మొట్టమొదటండి విష్ణుదేవత పరముగా యజ్ఞకర్మను ఆచరించాలట. దీనికి మాస్టర్ చెప్తున్నారు, తమోగుణము కోపాదుల రూపమున బ్రాహ్మణ ధర్మమునకు అడ్డురాకుండుటకై సత్వగుణమును అభ్యసింపవలెను. ఇవన్నీ మనకి అడ్డొస్తుంటాయి, తమోగుణం కానీ రజోగుణం కానీ కోపం కానీ. అదే తమోగుణమే కోపాదుల రూపంలో వస్తుంటుంది, బ్రాహ్మణ ధర్మానికి అడ్డొస్తుంటుంది. అందుకోసం మొట్టమొదట మనం ఏం చేయాలి? సత్వగుణాన్ని అభ్యసించాలి. విష్ణుదేవత పరముగా యజ్ఞకర్మను మొట్టమొదట ఆచరించాలంటే అర్థం అది, సత్వగుణాన్ని అభ్యసించాలి. దాని కొరకై మూడు కపాలములో పురోడాశ ద్రవ్యములను సేకరించి విష్ణువునకు అర్పించవలెను. మరి విష్ణుదేవత పరంగా యజ్ఞం చేయాలంటే మూడు కపాలాలు తీసుకోవాలి, అందులో పురోడాశ ద్రవ్యములను సేకరించాలి, విష్ణువునకు అర్పించాలి. అంటే ఏంటండి మాస్టర్ చెప్తున్నారు, కపాలములనగా వండిన కుడుముల వంటి పిండి ముద్దలను సమర్పించు కొండ పెంకులు. కొండ పెంకులండి. మూడు ద్రవ్యములకు మూడు పెంకులుంచి అంద ద్రవ్యము విష్ణువునకు సమర్పణ చేయవలెను. ఆ మూడును మూడు వేదములు. ఏమండి మూడు పెంకులేంటి, అందులో మూడు పిండి ముద్దలేంటి అంటే అదిగో చూ చూడండి, ఇవన్నీ సంకేతములు. మూడు వేదాల్టండి. అందు vakku ఋగ్వేదమనియు, pranamu samavedamu, karma yagurvedamu చెప్పబడుట వలన కంఠధ్వనిని శ్వాసాత్మకమైన vakku ను ఆచరించునట్టి కర్మలను విష్ణువునకు సమర్పణ చేయవలనని అర్థము. అదండి మన కంఠధ్వనిని, అలాగే శ్వాసాత్మకమైన వాక్కులను అంటే vakku అంటే కంఠధ్వని, pranamu అంటే శ్వాసాత్మకము కదండి, శ్వాసాత్మకమైనటువంటి vakku. అట్లాగే karma అంటే ఆచరించేటువంటి పనులు, ఆచరించినటువంటి కర్మలు. ఈ మూడు కూడా విష్ణువునికి సమర్పణ చేయాలట. ఈ మూడు మూడు వేదాలు అంటున్నారు. ఏమేంటండి అవి? వాక్యేమో rugvedamu, ప్రాణమేమో samavedamu, కర్మేమో yagurvedamu. ఈ మూడింటిని విష్ణువుకి సమర్పణ చేయాలని అర్థము అంటున్నారు. ఇట్టి ప్రారంభ యజ్ఞమున Dakshudu భృగువుతో కూడి యజ్ఞద్రవ్యమును విష్ణుపరముగా పరిత్యాగము చేసి నిర్మల హృదయుడయ్యను. చక్కగా విష్ణుమూర్తికి పూజ చేశాడండి. విష్ణుపరముగా యజ్ఞద్రవ్యాన్ని పరిత్యాగం చేశాడు అంటున్నారు. అతడు అప్పుడు Dakshudu నిర్మల హృదయుడయ్యను అంటే యజ్ఞార్థ కర్మమును సమర్పణ బుద్ధిగా చేసి మోక్షస్థితిని పొందెను అంటున్నారు మాస్టారు. నిర్మల హృదయుడయ్యను అంటే కనుక యజ్ఞార్థ కర్మను సమర్పణ బుద్ధిగా చేసి మోక్షస్థితిని పొందాడు. దానికి పరమేశ్వరుడు సంతోషించెను. బాగుంది. ఆ సమయమునకు నారాయణుడు ప్రత్యక్షమయ్యను. శ్రీమన్నారాయణుడు వచ్చాడండి, ప్రత్యక్షమయ్యాడు చక్కగా. నీలదేహఛాయలు నలుదిక్కులా నిండెను. బంగారు మొలనూలుతో కూడిన కాంతులును పట్టుబట్ట ధరించిన కాంతులును వికాసమందెను. అట్లా ఉన్నాడు నారాయణుడు. చక్కగా బంగారు మొలనూలు ధరించి ఉన్నట్ట, నీలదేహఛాయ కలిగి ఉన్నట్ట. ఆయన దేహఛాయ చక్కగా నాలుగు దిక్కులా నిండిందటండి. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారు, నీలాకాశము అందు మొలనూలు వలె సూర్యచంద్ర గ్రహాదుల మార్గము ఏర్పడెను. నీలదేహఛాయ కలవాడంటే ఆకాశం నీలంగానే ఉంటుంది కదండి. మరి అంతా విశ్వమానవ దేహుడు అంటే విశ్వమే దేహంగా కలిగినటువంటి స్వామి, అందులో ఆయనకు మొలనూలులాగా సూర్యచంద్ర గ్రహాదుల మార్గం ఏర్పడింది, జ్యోతిర్మార్గము ఏర్పడెను. లక్ష్మితో కూడిన వక్షస్థలమున వనమాల ప్రకాశించెను. బంగారుతో రత్నములు తాపిన కోటి కిరీట కాంతులు సూర్యుల గుంపులుగా ప్రకాశించెను. నీలమేఘముల శోభలతో ముంగురులు ముసరెను. విష్ణువు తన దేహకాంతితో శివగణముల దేవగణముల కాంతులను ప్రదర్శింపజేసెను. శంఖము, చక్రము, పద్మము, గద, అమ్ములు, విల్లు, ఖడ్గము తమ కాంతులను వెలిబుచ్చెను. బంగారు కాంతులతో రత్నాల కాంతులు కలసిన కంకణములు ముద్రికలు వెలుగొందెను. ఎంత చక్కగున్నాడండి స్వామి. అతని బాహువులు అనర్గళ కాంతి వ్యాపింపచేయగా పూతపట్టిన కొండగోగు చెట్టు వలె నిలబడెను. సరసమైన ఉదారమైన ఉచితమైన చిరునవ్వులతో లోకములన్నింటినీ సంతోషముందించుచు కన్నుల పండువగా విశ్వగురుడగు నారాయణుడు నిలబడెను అంటూ ఉన్నారండి. కనుల పండగ్గా చక్కగా స్వామి నిలబడేట.
దేవతా స్త్రీలు రాజహంసల రెక్కలతో చేయబడిన విసనకర్రలు పుచ్చుకొని వీచుచుండిరి. స్వచ్ఛమైన పూర్ణచంద్రుని వంటి తెల్ల గొడుగు కాంతులు దిక్కులలో వ్యాపించెను. శుభకరమైన స్తోత్రముల యక్షరముల రంగులే తన మార్గముగా దిగివచ్చెను. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, అక్షరములు ఉచ్చరించినప్పుడు ధ్యానమున రంగులు పుట్టును. రంగులు పుడతాయండి ధ్యానంలో అక్షరాలు ఉచ్చరించేటప్పుడు. ఆ రంగుల నుండియే నారాయణుని రూపము దిగివచ్చెను. యజ్ఞమున అక్షరములు ఉచ్చరించుట వలన రంగులు వ్యక్తమగుట సుప్రసిద్ధము. యజ్ఞంలో మనం అక్షరాలు ఉచ్చరిస్తాం కదా, మంత్రాలు చదువుతాం, అక్షరాలు ఉచ్చరించేటప్పుడు రంగులు వ్యక్తమవుతాయట. అది సుప్రసిద్ధము, తెలిసిందే అంటున్నారు, బాగా ప్రసిద్ధి చెందిందే అంటున్నారు. రంగులు వ్యక్తమవుతాయి యజ్ఞంలో. ఏడు స్వరములలో అక్షరములు ఉచ్చరించినప్పుడు ఏడు రంగులు పుట్టును. మనకి తెలుసు సప్తస్వరాలు. ఆ సప్తస్వరాలలో ఏడు అక్షరాలు కూడా ఉచ్చరించేటప్పుడు అటండి ఏడు రంగులు పుడతాయట. వానిని మూడు స్థాయిలలో ఉచ్చరించినప్పుడు ఇరువది యొక్క వెలుగులు పుట్టును. మూడు స్థాయిల్లో వచ్చి ప్రతి అక్షరం మూడు స్థాయిలో అండి, అంటే మూడు ఇంటూ ఏడు ఇరవై ఒకటి, ఇరవది యొక్క వెలుగులు పుట్టును. కనుకనే వేదోచ్చారణమున వర్ణములను పదము పుట్టెను. వర్ణమనగా అక్షరము లేక రంగు. రుక్కు అను పదమున రెండు అర్థములు కలవు. దీనిని బట్టియే దేవుని రూపము సువర్ణమయ విగ్రహమని ఆగమశాస్త్రము తెలుపును. తరువాతి కాలమున సువర్ణమనగా బంగారమని అర్థము వచ్చెను. సువర్ణం అంటే భగవంతుడి రంగండి. సువర్ణమయ విగ్రహం అని ఆగమశాస్త్రం చెబుతూ ఉందట. అప్పటి నుండి దేవాలయములలో బంగారు విగ్రహములు ప్రతిష్ఠ చేయబడుటయు దొంగల భయమేర్పడుటయు వచ్చి యజ్ఞశాలలు కలియుగ దేవాలయములుగా మారినవి అని అంటున్నారు మాస్టర్. ఎందుకంటే సువర్ణం అంటే బంగారం అనే అర్థం వచ్చింది. అప్పటి నుంచి బంగారు విగ్రహాలు ప్రతిష్ఠ చేయటం మొదలుపెట్టారు. దొంగల భయం వచ్చింది దానివల్ల. అప్పుడు ఏమైంది? యజ్ఞశాలలు కలియుగ దేవాలయములుగా మారినవి. మేఘకాంతితో వచ్చిన నిర్వికారుడైన ముకుందును చూచి స్తోత్రధ్వనులతో బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు, దేవతాముఖ్యులు మనస్సులలో ఉప్పొంగి దయాసముద్రునకు namaskaram అని మ్రొక్కులిడిరి. అంటే ఏంటండి? దేవుడు పలు వన్నెలతో ప్రత్యక్షమయ్యననియు మరలా ఘనరుచితో దర్శనమిచ్చననియు చెప్పబడినది. మొబ్బు మీద ఇంద్రధనస్సు పడినట్లు నారాయణుడు బహురూపుడై దర్శనమిచ్చనని అర్థము. స్వామి బహురూపుడై దర్శనమిచ్చటండి.
ఇట్లు నమస్కరించి అతని అనంత పరాక్రమమునను తేరిచూడరాని తేజస్సునను లీనమైన తమ తేజస్సులు గలవారై స్తుతించు సామర్థ్యము లేక భయముచే వెలవలబోయి ఆనంద బాష్పములతో గద్గద కంఠములతో దేహములు మ్రాన్పడగా నిలబడిపోయిరి. కాని ఎట్టకేలకు వాని అనుగ్రహం పొంది నుదుట కేలుమోడ్చి కొంత తడవు నిలిచిరి. అంతులేని అతని మహిమ ఎరిగి స్తుతింప శక్తులు కాకుండిరి. అనుగ్రహ స్వరూపుడై అతడును గ్రహించుట వలన తమ తమ మనస్సులకు గోచరించినంత వరకు స్తుతించిరి. Dakshudu పూజాధికములైన ఉపచారములను నిర్వర్తించుచు భగవంతుని శరణు వేడి ఇట్లనెను. విష్ణుమూర్తి దర్శనమిచ్చాడండి చక్కగా. ఆ విష్ణుమూర్తిని దర్శనమిచ్చినటువంటి విష్ణుమూర్తి వర్ణన కూడా చాలా బ్రహ్మాండంగా చెప్పారు. ఆ Dakshudu చక్కగా శరణు వేడాడు స్వామికి, ఇట్లా అంటూ ఉన్నాడు. నీవు బ్రహ్మాదులను పుట్టించితివి, సనక సనందనాది పరమ భాగవతులచే సేవింపబడుచున్నావు, యజ్ఞేశ్వరుడవు. నీవు నీ స్వరూపమున ఒప్పునప్పుడు రాగము ద్వేషము మొదలగు మనస్థితులచే విముక్తుడవు. నీకన్నా రెండవది మరి ఏమియును ఉండదు. అంటే భగవంతుడు కానిదేది లేదండి. అది చూడండి ఎంత చక్కటి మాట అన్నాడు Dakshudu. నీకన్నా రెండవది మరి ఏమియు ఉండదు. అంతా భగవంతుడే, ఉన్నదంతా భగవంతుడే, భగవంతుడు కానిదేది లేదు. చెట్టు పుట్ట రాయి రప్ప ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంతా భగవంతుడే. మనకి అదే అంటారు మన ఇది ఈ అంతా భగవంతుడే అనేటువంటిది మన వాగ్గేయకారులు కూడా అనేక కీర్తనలో అనేక రకాలుగా చెప్పారు. రామదాసు వారు అంటారు, నదులు వనంబులు నానా విధములు వివిధ రూపములు వేదశాస్త్రములు అంతా రామమయం ఈ జగమంతా రామమయం అంటాడు రామదాసుల వారు. కనుక రెండవది మరి ఏమీ ఉండదు. చైతన్య స్వరూపముండును, భయమునకు తావులేదు. మాయను తిరస్కరించి ఉందువు, మరి ఒకప్పుడు మాయను అనుసరించి వర్తింతువు. అట్టి నీ లీలలకు అనుగుణములైన నరాది రూపములను అంగీకరింతువు. స్వతంత్రుడవై ఉండియు మాయను అనుసరించి రాగాదులతో కూడి ఉన్నట్లు రాముడు కృష్ణుడు మొదలగు అవతారములుగా గోచరించుచుందువు. ఈ లోకములకు నీవే ఈశ్వరుడవు. బ్రహ్మగారు అదే Dakshudu స్తుతి చేస్తూ ఉన్నాడండి శ్రీ మహావిష్ణువుని.
ఈ లోకములకు నీవే ఈశ్వరుడువు. బ్రహ్మ రుద్రుడు మొదలగు వారు నీకన్నా ఇతరులుగా గోచరించునట్టి నీ మాయా వైభవమూర్తులు. అందరూ నీ మాయా వైభవమూర్తులయ్యా. బ్రహ్మారుద్రుడు కూడా నీ వా నీ మాయా వైభవమూర్తులు. నీకన్నా ఇతరులుగా గోచరించునట్టి అన్నారు. అంటే నీకన్నా ఇతరంగా కనిపిస్తారు, కానీ ఎవరు? నీ మాయా వైభవమూర్తులు. కనుక వారు లోకములకు నాయకులు కారని భేద దృష్టి కలిగి ఉన్న నన్ను రక్షింపుము. శివనింద చేశాడు కదండి, అందువల్ల మళ్ళీ శరణు కొడుతూ ఉన్నాడు మహావిష్ణువుని. భేద దృష్టి కలిగి ఉన్న నన్ను రక్షింపుము. లోకములకు కారణులైన రుద్రుడు, బ్రహ్మ, దిక్పాలకులు, సకల చరాచర జీవరాశులు నీవే. నీకన్నా వేరుగా జగములని ఏమీయూ లేవు. నీకన్నా వేరుగా ఏముందయ్యా? ఏం లేదు. అప్పుడు ఋత్విక్కులు ఇట్లని స్తుతించిరి. ఆ యజ్ఞాన్ని చేస్తూ ఉన్నారు కదండి ఋత్విక్కులు, వాళ్ళు స్తుతించారు. వాసుదేవుని శాపము వలన మేము కర్మలను అనుసరించి జీవింతుము. వేదమునందు ప్రతిపాదింపబడు ధర్మము యొక్క లక్షణములు గల యజ్ఞమున ఇంద్రుడు మొదలగు దేవతల రూపమున నిన్నే పొందుచున్నాము. నిన్ను యజ్ఞస్వరూపునిగా దర్శించుచున్నాము. కానీ నీవు స్వచ్ఛస్వరూపుడవు, నిర్గుణుడవు, నిత్యము నిర్మలమైన మూర్తివి. నీ సుందరమైన యథార్థ స్వరూపములను మేము తెలుసుకొనలేము. అప్పుడు సదస్సునందలి వారు ఇట్లనిరి. సదస్సులో వాళ్ళంట్లు ఉన్నారండి. సంసార జీవితం అనున్నది మహారణ్యమున ప్రయాణ మార్గము వంటిది. ఇది సంసార జీవితం, మనం కూడా అంతే, అందులోనే ఉన్నాం కదండి. భవసాగరం అంటున్నారుగా. ఇది ఎలా ఉంటుంది? మహారణ్యమున ప్రయాణ మార్గము వంటిది. ఒక అడవిలో ప్రయాణ మార్గం ఉంది, ఆ ప్రయాణ మార్గం గుండా మనం పోతూ ఉంటున్నాం. ఆ అడవి కూడా సామాన్యమైన అడవి కాదుటండి, మహారణ్యము. కనుక ఈ సంసార జీవితం అనున్నది మహారణ్యమున ప్రయాణ మార్గము వంటిది. అందందు అడవి దగ్ధమై జ్వాలలు మీదికి వచ్చినట్లు దుఃఖములు కలిగి బాధించుచుండును. కష్టములు అనబడు దాటరాని కారడవులతోడి కూడి ఉండును. కర్రలు పుచ్చుకొని దొంగలు తరుముచున్నట్లు యమదూతలు తరుముచుందురు. అందందు సర్పము కనిపించినట్లు మృత్యువు దూరముగా దగ్గరగా కనిపించుచుండును. పాపకర్మలు పులుల వలె చుట్టి సమీపించును. సుఖములు దుఃఖములు పందికొక్కుల కన్నముల వలె దారి కడ్డువచ్చును. తావులందు ఆత్మరక్షణకు ఆశ్రయము కనిపింపదు. దప్పికలో ఎండమావుల వలె ఇంద్రియ విషయములు కార్యభారములు ముందునకు నడిపించుచుండును. నేను నాది అనబడు కూతలతో కూడిన దేహరూపములు మెదలుచుండును. అట్టి బాటలో మోవలేని బరువులు మోచుచు నడిచిపోవు మూఢజనులు ఏనాడైనను మీ పాదపద్మములను దర్శింపక తప్పదు.
సంసార జీవులమయ్యా మేము, అనేక కష్టాలుంటాయి, అనేక దుఃఖాలుంటాయి. నేను నాది అనబడేటువంటి కూతలతో కూడిన దేహరూపాలతో మెదులుతూ ఉంటాం. అంతే కదండి. ఇది నాది, ఇది నేను, నావాడు, నా గొప్ప, నా ఇల్లు, నా ఆస్తి, నా భార్య, నా పిల్లలు, నాది, నా వస్తువు, ఇట్లా రకరకాలుగా మనము అనేక అనబడు కూతలతో అంటున్నారు. అలాంటి ఆ కూతలతో కూడిన దేహరూపంలో మెదులుతూ ఉంటామయ్యా. మోయలేని బరువులు మోస్తూ నడిచిపోతూ ఉంటాం. మూఢజనులం ఏం చేస్తాం? అలాంటి వాళ్ళం మేము. ఏనాడైనను ఎప్పటికైనను, ఈరోజే తెలివి కలిగి ఈరోజే భగవంతుడి పాదాలు ఆశ్రయించవచ్చు కొంతమంది, కొంతమంది కొన్ని ఏళ్ల తర్వాత ఆశ్రయించవచ్చు, కొంతమంది వృద్ధాప్యంలో ఆశ్రయించవచ్చు, కొన్ని కొంతమంది కొన్ని జన్మల తర్వాత నిన్ను ఆశ్రయించవచ్చు. ఏది ఏమైతేనేమి ఏనాడైనను మీ పాదపద్మములను దర్శింపక తప్పదు. అప్పుడు రుద్రుడు ఇట్లనెను. రుద్రుడు అంటున్నాడండి, వరములిచ్చువాడా, శ్రీ మహావిష్ణువుని స్తోత్రం చేస్తూ ఉన్నారు అందరూ. వరములిచ్చువాడా, ఈ సృష్టిలో కోరికలు లేని మహానుభావులకు యోగులు నీ పాదాబ్జములను పూజించుచుందురు. అట్టి నీ పాదములను నేను నిరంతరముగా హృదయమున నిలిపి నీవు మంచివారిని అనుగ్రహించుట స్మరించుచుందును. అట్టి నన్ను అజ్ఞానులైన మూఢులు అశుభరూపము ఆవరించిన వాడనని పలుకుచుందురు. నీ మనస్సుతో ఉన్న నేను ఆ పలుకులను లెక్క చేయను. నీవే నేనుగా ధ్యానించుచు మూఢుల పలుకులను చెవికి సోకనీయను అని అర్థమండి. నీవే నేనుగా ధ్యానిస్తూ ఉంటానయ్యా, మూఢుల పలుకులు నేను చెవికి సోకనీయను అని అంటున్నారు శివుడు. ఆ తర్వాత భృగువిట్లా అంటూ ఉన్నాడు, నీ మాయచే మోహింపబడిన మనస్సులు కలవారై నీ ఉత్తమ స్థితి నీ మహిమ గ గమనింపలేరు. బ్రహ్మ మొదలగు వారు కూడా దేహదారులే కదా, వారును గమనింపలేరు. దేహము ధరించిన చోట అజ్ఞానముండక తప్పదు. అది తొలగుటకు నిన్ను స్మరింపక తప్పదు. నీ నిత్యమైన ఆనంద స్థితి ప్రసాదించి నన్ను అజ్ఞానము నుండి రక్షింపుము అంటున్నారు భృగువు గారు. నన్ను అజ్ఞానం నుండి రక్షించవయ్యా అని అంటూ ఉన్నారండి. కనుక అందరూ కూడా చక్కగా భగవంతుడిని స్తోత్రం చేస్తూ ఉన్నారండి. ఇంకా బ్రహ్మగారి స్తోత్రం ఉంది, ఆ తర్వాత ఇంద్రుడు చెప్పేది ఉంది, ఋత్వికుల భార్యలు చెప్పేది ఉంది. కనుక ఇవన్నీ రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.